Good morning friends, budget క్లాస్కి కంటిన్యూ చేద్దాం మనం, ఓకేనా? సో ఫస్ట్ ఏంటి, మహిళా శిశు సంక్షేమానికి బడ్జెట్లో 26,889 కోట్లు కేటాయించారనమాట. ఈ సంవత్సరం బడ్జెట్లో మహిళా శిశు సంక్షేమానికి 26,889 కోట్లు కేటాయించారు. గతంతో పోలిస్తే 3,700 కోట్లు అధికం. అంటే గతంలో ఎంత ఉండేది అంటే 23,182.98 కోట్లు కేటాయించారు లాస్ట్ ఇయర్ బడ్జెట్లో. ఈ 23,182 కోట్ల కంటే కూడా ఇప్పుడు 3,700 కోట్లు అధికం. ఎంత అంటే 26,889 కోట్లు. ఈ 26,889 కోట్లలో అత్యధికంగా దేనికి కేటాయించారు అంటే 21,960 కోట్లు సాక్ష్యం అంగన్వాడీ పోషణ్ 2.0కి కేటాయించారనమాట. మొత్తం 26,889 కోట్లలో 21,960 కోట్లు సాక్ష్యం అంగన్వాడీ అండ్ పోషణ్ 2.0కి కేటాయించారనమాట. సో వీటి ద్వారా ఎంతమంది బెనిఫిట్ అవుతున్నారు అంటే 8 కోట్ల మంది చిన్నారులు, ఓకేనా? నెక్స్ట్ కోటి మంది గర్భిణులు, పాలిచ్చే తల్లులు, 20 లక్షల మంది బాలికలు. సో వీళ్ళందరూ కూడా ఈ సాక్ష్యం అంగన్వాడీ పోషణ్ అభియాన్, పోషణ్ 2.1 అంటే మనకు తెలుసు కదా పోషణ్ అభియాన్ అని, ఈ స్కీమ్స్ వల్ల వీళ్ళు లబ్ధి పొందుతున్నారనమాట, ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి women and child development programmes, ఓకేనా? Women and child development programmes అమలు చేయడం కోసము ఈశాన్య రాష్ట్రాలకేమో 2,615.38 కోట్లు కేటాయించారు. మిగతా రాష్ట్రాలకేమో 22,195.95 కోట్లు, కేంద్రపాలిత ప్రాంతాలకేమో 897.40 కోట్లు అనమాట. అంటే so women and child development కోసం ఈశాన్య రాష్ట్రాలకు, రిమైనింగ్ స్టేట్స్కి, నెక్స్ట్ కేంద్రపాలిత ప్రాంతాలకు ఎంతెంత కేటాయించారు అనేది, ఓకేనా? నెక్స్ట్ మహిళా సాధికారత మిషన్ శక్తి కింద మహిళా సాధికారత మరియు మిషన్ శక్తికి 3,150 కోట్లు కేటాయించారనమాట, ఓకేనా? నెక్స్ట్ ఆదివాసీల సంక్షేమం కోసం. సో ఆదివాసీల సంక్షేమం కోసం మనకి ఆదివాసీల కోసం స్కీమ్ లాస్ట్ ఇయర్ ఇంప్లిమెంట్ చేశారు కదా, ఏంటది? పిఎం జన్జాతి ఆదివాసీ న్యాయ మహా అభియాన్. సో దీనికి 120 కోట్లు కేటాయించారు. నెక్స్ట్ దర్రి అబా జన్జాతి గ్రామ్ ఉత్కర్ష్ అభియాన్, దీనికోసం 75 కోట్లు. అంటే ఆదివాసీల కోసం మనకి ఏంటి పిఎం జన్జాతి ఆదివాసీ న్యాయ మహా అభియాన్ కింద 120 క్రోర్స్, దర్రి అబా జన్జాతి గ్రామ్ ఉత్కర్ష్ అభియాన్ కింద 75 కోట్లు కేటాయించారనమాట, ఓకేనా? నెక్స్ట్ మిషన్ వాత్సల్య కింద ఎంత అంటే 1500 కోట్లు. ఈ మిషన్ వాత్సల్య అనేది 2024లో మనకి సెప్టెంబర్ 18న ప్రారంభమైంది ఈ స్కీమ్. ఈ స్కీమ్కి ఏమో 1500 కోట్లు కేటాయించారు. అసలు ఈ స్కీమ్ దేనికోసం అంటే చిన్నారుల యొక్క సంక్షేమం కోసము. లాస్ట్ ఇయర్ ఎంత కేటాయించారో కూడా ఇక్కడ ఉందన్నమాట. అంటే లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ ఎక్కువ కేటాయించడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ఏంటి, సంబాల్. సంబాల్ ఏంటి అంటే సంబాల్ వచ్చేసి 629 కోట్లు, అంటే సంబాల్ స్కీమ్ కింద 629 కోట్లు కేటాయించారు. సో ఏంటి 629 కోట్లు దేని దేని కింద ఉంటాయి సంబాల్ అంటే Beti Bachao Beti Padhao, one stop centre, Nari Adalat, Mahila police, ఇవన్నీ కూడా. ఓకే, సంబాల్ స్కీమ్ వచ్చేసి 629 కోట్లు. ఈ సంబాల్ స్కీమ్లో Beti Bachao Beti Padhao, one stop centre, Nari Adalat, మహిళా పోలీస్ ఇవన్నీ కూడా సంబాల్ కింద, దానికి 629 కోట్లు. నెక్స్ట్ వచ్చేసి సామర్థ్య. సో ఈ స్కీమ్కి ఎంత అంటే 2521 కోట్లు కేటాయించారు. అంటే ఈ సామర్థ్య దేనికోసం అంటే స్వధార్ గృహాలు, వర్కింగ్ ఉమెన్ హాస్టల్స్, PM Matruvandana ఇవన్నీ కూడా సామర్థ్య స్కీమ్ కిందకి వస్తాయన్నమాట. నెక్స్ట్ నిర్భయ ఫండ్ కోసం 30 కోట్లు కేటాయించారు. నేషనల్ కమిషన్ ఫర్ ఉమెన్ కోసం 28 కోట్లు, National Commission for Protection of Child Rights కోసం 25 కోట్లు, National Institute of Public Cooperation and Child Development కోసం 90 కోట్లు, సెంట్రల్ అడాప్షన్ రిసోర్సెస్ ఏజెన్సీ కారా కోసం 14.49 కోట్లు కేటాయించారనమాట. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి మనకి స్వామిహ్. ఓకేనా? ఈ స్వామిహ్ 2 నిధికి 15,000 కోట్లు కేటాయించారనమాట. ఓకేనా? అసలు ఈ స్వామిహ్ అంటే ఏంటి అంటే special window for affordable and mid income housing. ఓకేనా? అంటే మధ్యలోనే ఆగిపోయిన, అంటే కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయ్యి ఏదైతే మధ్యలో ప్రాజెక్ట్లో మధ్యలో ఆగిపోయినటువంటి ఇళ్ల కోసం రూపొందించిందే స్వామి అనమాట. Special window for affordable and mid income housing. So ఈ స్వామి అనే స్కీమ్ అనేది 2019 నవంబర్లో ప్రారంభమైంది. ఈ నిధి కోసం 15,000 కోట్లు కేటాయించారనమాట. అంటే ఆగిపోయిన గృహ నిర్మాణ ప్రాజెక్టులో 1,00,000 ఇల్లు పూర్తి కోసం. అయితే స్వామి 1 కింద 50,000 ఇల్లు పూర్తి చేశారు. ఈ స్వామి 2 కింద 1,00,000 ఇల్లు పూర్తి చేయాలి అని చెప్పేసి సో వాళ్ళు పెట్టుకున్నారనమాట. ఓకేనా? నెక్స్ట్ గ్రామీణ అభివృద్ధి కోసం ఎంత అంటే 1.81 లక్షల కోట్లు కేటాయించడం జరిగింది. ఇది లాస్ట్ ఇయర్ బడ్జెట్ కంటే కూడా 5.75% అధికం అనమాట. నెక్స్ట్ PM gram Sadak యోజనకి 19,000 కోట్లు, గతంలో కన్నా కూడా 31% అధికంగా దీన్ని కేటాయించారు. నెక్స్ట్ PM Awas Yojana Gramin దీనికోసం 54,832 కోట్లు కేటాయించడం జరిగింది. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి పట్టణాలలో మౌలిక వసతుల కోసం పట్టన్ సవాల్ నిధి అనేది ఒకటి క్రియేట్ చేశారు. ఆ పట్టన్ సవాల్ నిధి కోసం 1,00,000 కోట్లు కేటాయించడం జరిగింది. నెక్స్ట్ 25-26 ఇయర్కి యూసీఎఫ్ అంటే పట్టణ సవాల్ నిధి కోసం 10,000 కోట్లు కేటాయించారనమాట. అంటే ఓవరాల్గా ఏమో 1,00,000 కోట్లు, ఈ అకాడమిక్ ఇయర్కి 2025-26 కోసం ఏమో 10,000 కోట్లు కేటాయించారు. నెక్స్ట్ మావోయిస్ట్ ప్రభావిత ప్రాంతాలకి 3,487 కోట్లు కేటాయించడం జరిగింది. అంటే వీళ్ళు ఎన్డీఏ గవర్నమెంట్ అంటే మన నరేంద్ర మోడీ గవర్నమెంట్ 2026 మార్చి కల్లా దేశం నుంచి మావోయిస్ట్ ముప్పుని నిర్మూలించాలి అని పెట్టుకున్నారు లక్ష్యంగా.
నెక్స్ట్ హైవేల అభివృద్ధికి, ఓకేనా? సో హైవేల అభివృద్ధికి ఎంత అంటే 2,87,333 కోట్లు కేటాయించడం జరిగింది. ఇది లాస్ట్ ఇయర్ బడ్జెట్తో పోలిస్తే 2.41% అధికం అనమాట. Next National Highway Authority of ఇండియాకి 1,87,803 కోట్లు కేటాయించడం జరిగింది. సామాజిక న్యాయ సాధికారత శాఖకు 13,611 కోట్లు కేటాయించడం జరిగింది. ఇది లాస్ట్ ఇయర్తో పోలిస్తే 35.75% అధికంగా కేటాయించారు. దివ్యాంగుల సంక్షేమం కోసం 1,275 కోట్లు. ఇది లాస్ట్ ఇయర్తో పోలిస్తే 9.22% అధికము. మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకము MGNREGS దానికి 86,000 కోట్లు. దీనికి లాస్ట్ ఇయర్ కూడా 86,000 కోట్లే కేటాయించడం జరిగింది. ఓకేనా? సో నెక్స్ట్ అనేది మళ్ళీ కంటిన్యూ చేద్దాం నెక్స్ట్ క్లాస్లో. Okay, thank you.